దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, లాస్ట్ ఎపిసోడ్ లో క్లెన్జింగ్ అనేది చేసేసారు. నాకైతే ఆ లాస్ట్ ఎపిసోడ్ ఇప్పుడే కదా చేసింది. రిలాక్స్ గా ఉంది, హాయిగా నిద్రపోతే బాగుంటుంది అనిపిస్తుంది సార్.
అంటే సహజంగా Healing జరగటం అంటేనే నిద్రపోవటం.
అవునా?
చాలా అంటే ఎవరైతే కరెక్ట్ టైంకి నిద్రపోతారో వాళ్ళకి లోపల సెల్ఫ్ హీలింగ్ అనేది బాగుందని లెక్క. Healing చేసేటప్పుడు అద్భుతమైనటువంటి నిద్ర వస్తుంది, ఎందుకంటే శరీరం అంతా శుభ్రం అయిపోయిందిగా.
నిద్ర వస్తుంది హాయిగా సార్, ప్లెజెంట్గా నిద్ర వస్తుంది. ఆ వీడియోలో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే నేను కునుపాట్లు పడిపోతున్నాను.
పడ్డావా? నేను చాలా నేను కళ్ళు మూసుకునే చేస్తాను, చూడండి అసలు కళ్ళు మూసుకునే చేస్తాను.
మీరు కళ్ళు మూసుకొని హీల్ చేస్తారా? ఇలా పడిపోతున్నాను, బాగోదేమో అనుకుంటున్నాను, కానీ నిద్ర వస్తుందా?
ఎందుకంటే మీరు మీ కంట్రోల్లో ఉండరు, ఇది చూసిన వాళ్ళు కూడా ఫీల్ అవుతారు, నో డౌట్.
రైట్ రైట్.
Healing ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శక్తిని నేర్చుకునేటప్పుడు అసలు మామూలుగా ఉండేది కాదు పరిస్థితి, చాలా దారుణం.
అవునా? హీల్ చేస్తే ఇంట్లో అదే అక్కడ నేర్చుకోవడం, ఇంట్లో ట్రై చేయడం లాంటివి చేసేవారా?
అసలు ఎంత అంటే మన వశిష్ఠ ఉన్నాడు కదా, డైరెక్టర్ వశిష్ఠ, నేను క్లాస్ వెళ్ళి నేర్చుకుని వచ్చిన తర్వాత తన మీదే ప్రయోగాలు చేసేవాడిని. తను నాతో అంటే అప్పుడు ఇంకా డైరెక్షన్ ట్రయల్స్లో ఉన్నాడు.
డైరెక్టర్ అవ్వలేదు.
అది అద్భుతమైనటువంటి ట్రావెల్ మా ఇద్దరిది.
బింబిసార డైరెక్టర్.
బింబిసార డైరెక్టర్ చాలా పడుకోబెట్టి, అంటే క్రిస్టల్స్ ఉంటాయి, ఇప్పుడు ఇలా చేసింది పడుకోబెట్టి బాడీ మీద ఆ ప్లేసెస్లో, చక్రాలు ఉన్న ప్లేసెస్లో క్రిస్టల్స్ని పెట్టి, ఇప్పుడు ఈ క్రిస్టల్కి ఎలా అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చానో ఆ క్రిస్టల్స్కి అలా ఇన్స్ట్రక్షన్స్. ఇప్పుడు ఇక్కడ చక్రం ఉంది, అక్కడ ఒక స్టోన్ పెట్టి extract, absorb all dirty energy, disease energy, negative energy, stress energy అని చెప్పిన వెంటనే ఇది ఏం చేస్తుందంటే లోపల నుంచి లోపల లాగేసుకుంటుంది, సక్ చేస్తూ ఉంటుంది.
ఆ క్రిస్టల్ సక్ చేస్తుంది.
క్రిస్టల్కు ఉన్న ఎనర్జీ ఇది అంతా మనది కాదు, నాది కాదు, నేను కేవలం మీడియం, మీడియేటర్. లోపల తీసుకున్న దానికి మళ్ళీ ఇన్స్ట్రక్షన్స్ ఏమిస్తానంటే extract, absorb dirty energy, disease energy, disintegrate and expel out. మళ్ళీ దాన్ని విచ్ఛిన్నం చేసి బయటికి గెంటి, అంటే అది మళ్ళీ బయటికి విడిచిపెట్టేస్తాను.
విచ్ఛిన్నం చేయడం.
వాటితో చేసే ప్రాక్టీస్ రెగ్యులర్గా, అంటే నా వర్డ్ ఒక క్రిస్టల్ లేకపోతే ఒక చెట్టు గమనించేంత సున్నితంగా ఉండాలి. నేను రెగ్యులర్ ప్రాక్టీస్ అయితే నా వర్డ్స్ అంత బాగా పనిచేస్తాయి. ఎలా ఉండి నీకేం పర్లేదమ్మా అని ఉన్నా వెళ్ళిపోని బొట్టు పెట్టానంటే ఈ ప్రాబ్లమ్స్ అన్ని గాన్.
పని వాక్శుద్ధి దాన్నే అంటారు.
ప్రాక్టీస్, సాధన, రెగ్యులర్ నిత్యాగ్నిహోత్రం చేస్తున్నామంటే అక్కడ ఉచ్చరించేటువంటి గాయత్రి మంత్రం ఓటికి శుద్ధినిస్తుంది, జ్ఞానం ఇస్తుంది. ఇలా చూస్తే నీ ప్రాబ్లం నాకు అర్థం అవుతుంది, ఏం పర్లేదు వెళ్ళు అంటే అంతే, అక్కడితో అయిపోయింది.
రైట్,
ఇదే భగవంతుడి శాపానికన్నా విమోచన ఉంటుంది కానీ గురువు శాపానికి విమోచన ఉండదు.
ఇంకా లేదు,
భగవంతుడి శాపాన్ని గురువు తీర్చగలడు, గురువు శాపాన్ని భగవంతుడు కూడా నిష్కృతి లేదు.
నిష్కృతి లేదు.
ఇది శాస్త్రం, అందుకే సాధకుడు అన్నారు.
రైట్
అందుకని అందరూ సాధన చేయండి, అందరూ కూడా శక్తిని పొందండి, ప్రతి ఒక్కడు కూడా ఒక గురువు అవ్వాలి.
రైట్. రెడీగా ఉన్న శక్తిని పొందడానికి మరి ట్రాన్స్ఫర్ చేసేస్తారు.
చేసేస్తా,
మొన్న గ్రహణం టైంలో చక్కటి
చాలా అద్భుతమైన శక్తి తీసుకున్నాను.
దాన్ని చక్కగా అందరికీ ట్రాన్స్ఫర్ చేసేటటువంటి పద్ధతి మరి మొదలు పెడతారా?
రైట్ ఏమో శుభ్రంగా ప్రశాంతంగా కూర్చోండి.
ఎట్లా?
మీ ప్లేస్లో శక్తి.
బేసం బట్టలు వేసి కూర్చోవచ్చా?
ఇప్పుడు ఇక్కడ శక్తి తీసుకుంటున్నారు కాబట్టి కంఫర్టబుల్గా నిద్రపోతామేమో.
కొంచెం కంఫర్టబుల్గా మనకి ఎలా. నేను నిద్రపోతాను సార్, మీరు ఎలాగో కళ్ళు మూసుకుని ఉంటారు కాబట్టి.
అందరూ ప్రశాంతంగా రిలాక్స్డ్గా వీలైతే హెడ్ ఫోన్స్ పెట్టుకుని శవాసనంలో పడుకున్నారు అనుకోండి,
అబ్బా ఇంకా తిరుగులేదు,
ఇంకా తిరగలేదు. అంటే మనం స్టూడియోలో ఉన్నాం కాబట్టి మీకు కుదరదు
నాకు కుదరదు.
కాబట్టి ఇంట్లో ఉన్నవాళ్ళు సెల్ ఫోన్లో చూసేవాళ్ళు ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి. అదే ఎల్ఈడిలో చూసేవాళ్ళు దివాన్ మీద వాటి మీద పడుకున్నప్పుడు ఫ్లాట్గా ఉండాలి, తల కింద ఇవి బరువులు లేకుండా ఎత్తులు లేకుండా ఫ్లాట్గా పడుకోండి.
యా యా
తలుపులన్నీ నీట్గా వేసుకుని నిద్ర మంచి నిద్ర వస్తుంది. వీలైతే ఏదన్నా ఒక ఫ్రాగ్రెన్స్ అగరబత్తి, శాండల్వుడ్ అగరబత్తి వెలిగించుకుంటే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. శుభ్రంగా తలుపులు అవి వేసుకుని రిలాక్స్డ్గా పనులన్నీ అయిపోయినాయి, ఎవరు వస్తారు ఇలాంటి హడావుడి లేకుండా ట్రాన్స్ఫర్ని రిసీవ్ చేసుకోండి.
లేకుండా ట్రాన్స్ఫర్ని రిసీవ్ చేసుకోవాలి.
క్లెన్జింగ్ వీడియో అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత 2-3 గంటలు గ్యాప్ ఇచ్చినా ఏమీ పర్వాలేదు, ఆ ప్రొటెక్షన్ ఉంటుంది. కాబట్టి నీట్గా ప్రశాంతంగా పడుకునే సమయం పెట్టుకుని, అది మధ్యాహ్నం కావచ్చు నైట్ కావచ్చు, తలుపులు అవి జాగ్రత్తగా వేసుకుని ఈ ఎనర్జీని తీసుకోండి.
ఎందుకంటే మనం రిలాక్స్ అయిపోయే పరిస్థితిలో ఉంటాం కాబట్టి.
రిలాక్స్ అయి ఉండే పరిస్థితి ఉంటుంది కాబట్టి అంతా మంచి జరగాలి, అందరికీ శక్తి అందాలి.
రైట్, Ready sir.
రెడీమా? కళ్ళు మూసుకోండి. నమస్కారం చేద్దాం. పరమాత్మునికి, దివ్య మాతాపితరులకు, ఆధ్యాత్మిక గురువులకు, ఆధ్యాత్మిక గురువులందరికీ, మాస్టర్ చోవా కుక్షి గారికి,
పరమాత్మునికి, దివ్య మాతాపితరులకు, ఆధ్యాత్మిక గురువులకు, ఆధ్యాత్మిక గురువులందరికీ, మాస్టర్ చోవా కుక్షి గారికి,
మహాగురుజీ మేలింగ్ గారికి,
మహాగురుజీ మేలిం గారికి, మహా అవతార్ బాబాజీ గారికి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీకృష్ణ పరమాత్మకి, సప్త ఋషులకు, మీ దివ్య మార్గదర్శకత్వానికి, సహాయ రక్షణకు, చికిత్సకు పరిపూర్ణ విశ్వాసంతో కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.
మహా అవతార్ బాబాజీ గారికి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీకృష్ణ పరమాత్మకు, సప్త ఋషులకు, మీ దివ్య మార్గదర్శకత్వానికి, సహాయ రక్షణకు, చికిత్సకు పరిపూర్ణ విశ్వాసంతో కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. భవదీయుడు విక్రమాదిత్య అందిస్తున్నటువంటి శక్తిని నేను స్వీకరిస్తున్నాను అని అందరూ అనుకోండి.
భవదీయుడు విక్రమాదిత్య గారు అందిస్తున్నటువంటి శక్తిని స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఆత్మీయ ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఆత్మ నమస్తే. ఈ ఇంతటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని, శక్తిని ప్రసరింపచేసే అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు, నా శక్తిని మీరందరూ స్వీకరిస్తున్నందుకు, నన్ను మరింత శక్తివంతుణ్ణి చేస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. చేతులను తెరిచి ఉంచి ప్రశాంతంగా గాలిని లోపలికి తీసుకుని బంధించి నెమ్మదిగా విడిచిపెడుతుంది. మీ శ్వాసను దీర్ఘమైన శ్వాసను తీసుకుంటుంది. Inhale slowly, hold, exhale slowly, hold, inhale, hold, exhale.
Hold, inhale, hold, exhale. Inhale slowly, deeply, hold, exhale slowly, deeply. మీ వెనక వైపు ఉన్నటువంటి హృదయ చక్రాన్ని తెరిచి శక్తిని స్వీకరించడానికి సిద్ధపడండి. మీ హృదయ చక్రం, మీ అనాహత చక్రం 16 దళాలతో లేత గులాబీ రంగు కాంతితో ముందుకి వెనకకి పరిభ్రమిస్తూ ఉంది. Lord, make me an instrument of your peace. నీ శాంతికి నన్ను ఒక సాధనంగా చేసినందుకు మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. పరమాత్మ, మీ ద్వారా అందినటువంటి దివ్య ప్రాణశక్తిని నా సహస్రార ద్వారా, చక్రం ద్వారా స్వీకరించి, నా చేతుల ద్వారా, నా హృదయంలోంచి నా చేతుల ద్వారా నన్ను ఆదరించి, అభిమానించి, విశ్వసిస్తున్నటువంటి వారందరికీ అందచేస్తున్నాను. నా చేతులలోంచి లేత గులాబీ రంగు కాంతి మీ వెనక హృదయ చక్రం ద్వారా మీ శరీరంలో ప్రవేశిస్తుంది. మీ శరీరం అంతా కూడా లేత గులాబీ రంగు కాంతితో నింపబడుతుంది. శ్వాసను నిదానంగా నెమ్మదిగా లోపలికి తీసుకొని నిదానంగా నెమ్మదిగా విడిచిపెట్టండి. దివ్యమైనటువంటి కాంతి నా చేతుల ద్వారా నా ఎదురుగా ఒక భూమి ఒక గుండ్రని బంతిలా ఉందని భావన చేస్తూ నేను ఆ శక్తిని భూమి మీదకు ప్రసరింపచేస్తున్నాను. నా హృదయ చక్రం ఓ ప్రేమమయ స్వరూపం. ప్రేమ, ఆప్యాయత, ఆనందానికి నిలవైనటువంటి నా హృదయ చక్రం పూర్తిగా వికసన శక్తిని పొందుతోంది, వికసిస్తుంది. అద్వితీయమైనటువంటి ప్రేమను, అద్వితీయమైనటువంటి ఆనందాన్ని, అద్వితీయమైనటువంటి అనుభూతిని ఆస్వాదిస్తోంది. మంచి మాటలతో మీ హృదయ చక్రాన్ని ఒక్కసారి పలకరించండి. నా హృదయ చక్రమా, నీకు ధన్యవాదాలు. ప్రేమని, ఆప్యాయతని, ఆనందాన్ని అనువదింపజేసేలా చేస్తున్నందుకు నీకు ధన్యవాదాలు.
దివ్యమైనటువంటి లేత గులాబీ రంగు కాంతి పౌర్ణమి రోజు గ్రహణం నడుస్తున్నటువంటి సమయంలో యజ్ఞయాగాది క్రతువుల ద్వారా సంప్రాప్తించినటువంటి శక్తిని లేత బంగారపు రంగు కాంతి ద్వారా నేను మీ అందరికీ అందజేస్తున్నాను. మీ శరీరం అంతా బంగారపు రంగు కాంతితో మెరిసిపోతుంది. సమస్త భూమండలం అంతా కూడా బంగారపు కాంతితో నింపబడుతోంది. భూమి సస్యశ్యామలమవుతోంది. పాడి పంటలతో విరాజిల్లుతోంది. ఎక్కడైతే దుఃఖం ఉందో అక్కడ ఆనందం వెల్లివిరుస్తోంది. ఎక్కడైతే చీకట్లు ఉన్నాయో అక్కడ వెలుగు విరజిమ్ముతోంది. ఎక్కడైతే అనారోగ్యం ఉందో అక్కడ ఆరోగ్యం చేకూరుతుంది. శ్వాసను నిదానంగా నెమ్మదిగా లోపలికి తీసుకుని నిదానంగా నెమ్మదిగా విడిచిపెట్టండి. ఏనేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతమమృతేన సర్వం ఏన యజ్ఞస్త్రాయతే సప్తహోత తన్మే మనః శివ సంకల్పమస్తు. యజ్జాగ్రతో దూరముదైతి దైవం తదు సుప్తస్య తథైవేతి దూరంగమం జ్యోతిషాం జ్యోతిరేకం తన్మే మనః శివ సంకల్పమస్తు. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతా తన్మే మన శివ సంకల్పమస్తు.
శక్తిని స్వీకరిస్తూ ఆ శక్తిని మణిపూరక చక్రంలో నిలువ ఉంచుకోండి. శక్తి అంతా కూడా మణిపూరక చక్రం వైపు వెళ్తున్నట్లుగా భావన చేయండి. మన మణిపూరక చక్రం శక్తికి నిలయం. 10 దళాలతో ముందు వెనకలకు పరిభ్రమిస్తూ శక్తిని అంతటిని లోపల నిక్షిప్తం చేస్తుంది. మన నిలవల భాండాగారం, సత్సంబంధాల మెలకువలకు భాండాగారం, ఆకలి దప్పులకు భాండాగారం, దివ్యమైనటువంటి కాంతి శక్తితో, బంగారపు లేత బంగారపు కాంతి శక్తితో నింపబడుతుంది. ఓం మణి పద్మేహం,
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 ఓం మణి పద్మేహం.
నెమ్మదిగా మీరు కూడా చేతులను పైకి లేపి మీ ఎదురుగా భూమి ఒక చిన్న బంతిలా ఉందని భావన చేస్తూ, ఈ వీడియోని చూడని వాళ్ళకి, సమస్యలతో సతమతమయ్యే వాళ్ళకి మీలో అధికంగా ఉన్న శక్తిని మీ అవసరాలకు సరిపడా ఉంచుకుని మిగిలిన అతి అతి ఎక్కువగా ఉన్నటువంటి శక్తిని, మీలో అధికంగా ఉన్నటువంటి శక్తిని భూమి మీదకు ప్రసరింపచేయండి. మీ ఎదురుగా భూమి చిన్న బంతిలా ఉందని భావన చేస్తూ మీ హృదయంలోంచి మీ చేతుల ద్వారా దివ్యమైనటువంటి కాంతి భూమి మీదకు ప్రసరిస్తున్నట్లుగా భావన చేస్తూ, ఎవరైతే దుఃఖిస్తున్నారో, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ జీవితాల్లో కూడా మంచి జరుగుతున్నట్టు, మీ శత్రువులని కూడా మీరు ఆశీర్వదిస్తున్నట్లుగా భావన చేస్తూ చేతులను హృదయం దగ్గర పైకి లేపి హృదయానికి ఎదురుగుండా భూమిని ఆశీర్వదిస్తున్నట్టు, రెండు చేతులను దోసిలు పట్టి ఆశీర్వదిస్తున్నట్టు భావన చేయండి. మీ చేతుల ద్వారా శక్తిని, అధికంగా ఉన్న శక్తిని, మనకి అవసరాలకు ఉపయోగపడగా మిగిలిన అధిక శక్తిని భూమికి అందచేయండి. భూమి సస్యశ్యామలమవుగాక, నా దేశం నా రాష్ట్రం సస్యశ్యామలమవుగాక. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
చేతులను హృదయం దగ్గర జోడించి పరమాత్మునికి, దివ్య మాతాపితరులకు, ఆధ్యాత్మిక గురువులకు, ఆధ్యాత్మిక గురువులందరికీ, మాస్టర్ చౌకుక్షి గారికి, మహాగురుజీ మేలింగ్ గారికి,
పరమాత్మనికి, దివ్య మాతాపితరులకు, ఆధ్యాత్మిక గురువులకు, ఆధ్యాత్మిక గురువులందరికీ, మాస్టర్ చౌకుషి, మాస్టర్ చవా కుక్షి గారికి, మహాగురుజీ మేలిన్ గారికి, మహా అవతార్ బాబాజీ గారికి, శ్రీరామచంద్రమూర్తి, శ్రీకృష్ణ పరమాత్మ, సప్త ఋషులకు,
మహావతార్ బాబాజీ గారికి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీకృష్ణ పరమాత్మకు, సప్త ఋషులకు, మీ దివ్య మార్గదర్శకత్వానికి,
మీ దివ్య మార్గదర్శకత్వానికి, మీ దివ్య సహాయ రక్షణకు, మీ దివ్య చికిత్సా శక్తికి
మీ దివ్య సహాయ రక్షణకు, మీ దివ్య చికిత్సా శక్తికి, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.
మనస్ఫూర్తిగా కృతజ్ఞత, కృతజ్ఞతలు, కృతజ్ఞత.
Slowly open your eyes.
అద్భుతం.
ఆత్మ నమస్తే.
ఆత్మ నమస్తే. సో ఇట్లా ట్రాన్స్ఫర్ చేస్తారు. సో ఇది రెగ్యులర్గా కూడా వినొచ్చా సార్?
వినొచ్చమ్మా. అంటే ఇప్పుడు మీరు నన్ను మాంద్యమని చేస్తున్నారు. మీరు కోరుకున్నప్పుడల్లా ఎక్కడి నుంచి వస్తుంది ఎనర్జీ?
మీ దగ్గర నుంచి.
అంటే నా దగ్గర నుంచి రావాలంటే
మీరు మీరు సంపాదించుకోవాలి. మీరు ఎంతో కొంత అనుష్ఠానంలో ఉండాలి కదా.
నేను ప్రతినిత్యం అదే సాధనలో ఉంటాను.
అదేనా అంటున్నా.
మీరు కోరుకోవడం వల్ల ఏమవుతుంది అంటే భగవంతుడు నాకు ఇస్తాడు. మీకు ఇవ్వాలంటే నా దగ్గర ఉండాలి కదా.
ఉండాలి.
అన్నయ్య ఇస్తున్నాడని చెల్లెమ్మ కూర్చుంది అనుకో, నాకు కావాలి కదా. ఇమీడియట్గా నాకు నా ద్వారా నన్ను మాధ్యమంగా వెతుక్కుంటున్నారు కాబట్టి నా ద్వారా మీకు వచ్చేస్తుంటుంది. అంటే మీకు ఇవ్వగా ఆ ప్రసరణ నాలోకి వచ్చింది కదా, నాలో కొంత ఉంటుంది. ఇలా 100 మంది చెల్లెమ్మలు కోరుకున్నారు, 100 మంది చెల్లెమ్మలకి ఇచ్చా. ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక గ్రాము తీసుకున్న నా దగ్గర 100 మంది ఉంటుంది, మీకు 100 100 వస్తుంది. అందుకనే మన హిందూ ధర్మశాస్త్రంలో మీరు సంపాదించిన దాంట్లో దశమ భాగాన్ని దైవ కార్యక్రమాలకు ఇవ్వడం ద్వారా 10 వెళ్ళి మళ్ళీ 100 తెస్తుంది, 90 మంది మన దగ్గర ఉంటుంది, మళ్ళీ వస్తుంది వస్తుంది.
సో అలా ఇవ్వాలి.
ఇవ్వడం ద్వారానే పొందుతాం. అదేదో సినిమాలో మహేష్ బాబు చెప్పినట్టు, మహేష్ బాబు అమ్మాయి చెప్పు, మహేష్ బాబు
అవును,
ఇచ్చేయండి, లావ్ అయిపోతుంది.
ఇచ్చేయండి, లేకపోతే లావు అయిపోతారు.
నేను లావ్ అవ్వను, లివింగర్ లాంగ్ లైవర్.
రైట్ సార్, చాలా రైట్ సార్, చాలా చక్కగా ట్రాన్స్ఫర్ని చేశారు. డెఫినెట్గా చాలా ప్లెజెంట్గా అయితే అనిపించింది. మరి దీన్ని చూస్తూ దీన్ని కూడా ఇట్లా ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు మీ ఎక్స్పీరియన్స్ని ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, వర్డ్స్ రూపంలో పెట్టండి. డెఫినెట్గా చాలా చాలా సంతోషాన్ని ఇస్తుంది.
లైక్ చేయండి.